Praise the Lord. ఈ 50 స్తుతులు కూడా మనకున్నటువంటి ప్రతి పరిస్థితిని మార్చగలిగేటటువంటి శక్తి ఉంది. అబ్బా తండ్రి, నీకు స్తోత్రములు. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రములు. నిత్యుడగు తండ్రి, నీకు స్తోత్రములు. ఆత్మలకు తండ్రి, మీకు స్తోత్రములు. జ్యోతిర్మయుడైనటువంటి తండ్రి, మీకు స్తోత్రములు. కనికరము గల తండ్రి, నీకు స్తోత్రములు. పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. అద్భుతాలు చేసే తండ్రి, నీకు స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేసే తండ్రి, నీకు స్తోత్రములు. అబ్బా, మీకు స్తోత్రములు. మహిమా స్వరూపి అయిన మా తండ్రి, మీకు స్తోత్రములు. నన్ను స్థాపించిన తండ్రి, నీకు స్తోత్రములు. నన్ను పుట్టించిన తండ్రి, నీకు స్తోత్రములు. నన్ను సృష్టించిన తండ్రి, నీకు స్తోత్రములు. మహిమా స్వరూపి అయిన తండ్రి, మీకు స్తోత్రములు. మాకందరికీ తండ్రి, మీకు స్తోత్రములు. నీతి స్వరూపుడగు తండ్రి, నీకు స్తోత్రములు. దయగలిగినటువంటి మా తండ్రి, నీకే స్తోత్రములు. శూన్యములో సృష్టిని కలుగజేసిన మా తండ్రి, నీకు స్తోత్రములు. నరుని నీ చేతితో చేసినటువంటి తండ్రి, నీకు స్తోత్రములు. పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. నిత్యము దూతలతో కొనియాడబడుచున్నటువంటి మా తండ్రి, మీకు స్తోత్రములు. ఇజ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా కాపాడిన మా తండ్రి, నీకు స్తోత్రములు. బండ నుండి నీళ్ళిచ్చిన మా తండ్రి, నీకు స్తోత్రములు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు. ఇజ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా నడిపించిన మా తండ్రి, నీకు స్తోత్రములు. అబ్రహాముకు దేవుడుగా ఉన్న మా తండ్రి, నీకు స్తోత్రములు. ఇస్సాకును ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రములు. యాకోబును ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రములు. యాకోబు నుండి 12 గోత్రములను అనుగ్రహించిన దేవా, నీకు స్తోత్రములు. కనికరము గల దేవా, నీకు స్తోత్రములు. మా యేసు ప్రభువుకి తండ్రి అయిన దేవా, నీకు స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తోత్రములు. ఆకాశము నీ సింహాసనమన్న దేవా, నీకు స్తోత్రములు. భూమి మీ పాదపీఠముగా చేసిన దేవా, నీకే స్తోత్రములు. నీళ్ల మీద నడిచిన దేవా, నీకు స్తోత్రములు. నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవా, నీకు స్తోత్రములు. రోగులను స్వస్థపరిచిన దేవా, నీకు స్తోత్రములు. దయ్యములను వెళ్ళగొట్టిన దేవా, నీకు స్తోత్రములు. గ్రుడ్డివారికి చూపించిన దేవా, నీకు స్తోత్రములు. కుంటివారికి కాళ్ళిచ్చిన దేవా, నీకు స్తోత్రములు. చనిపోయిన లాజరును తిరిగి లేపిన దేవా, నీకు స్తోత్రములు. పాపాత్మురాలైన స్త్రీని నీ ప్రేమను చూపించి రక్షించిన దేవా, నీకు స్తోత్రములు. దినమెల్లా మా కొరకు ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తున్న దేవా, నీకే స్తోత్రములు. అల్ఫయు ఓమెగయు నేనే అని చెప్పిన దేవా, నీకు స్తోత్రములు. నేనే మార్గమును, జీవమును, సత్యమునని చెప్పిన దేవా, నీకు స్తోత్రములు. దానియేలును సింహపు బోనుల నుండి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండములో నుంచి రక్షించిన దేవా, నీకే స్తోత్రములు. ఆకాశము నుండి మన్నాను కురిపించిన దేవా, నీకు స్తోత్రములు. అద్వితీయుడైన దేవా, నీకు స్తోత్రములు.
Praise the Lord. God bless you all.